Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు మన ప్రభు పేరిట వందనాలు. ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది, ఇంక చాలామంది కాదు కానీ అందరూ మనుషుల లేకపోతే ఇంకెవరు ఇంకెవరు అని కాదు, అందరూ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఆయా సందర్భాల్లో విశ్రాంతి తీసుకోవటం అనేది జరుగుతుంది, రెస్ట్ తీసుకోవటం అనేది జరుగుతుంది. యేసు ప్రభు ఆయన కృపను అనుభవించినటువంటి దావీదు యేసు ప్రభు గురించి ఏం చెప్తా ఉన్నాడంటే, దేవుడు నీలాంటి నాలాంటి భూమి మీద ఉన్నటువంటి మనుషుల వంటి మనుషుడు కాదు దేవుడు. 121వ కీర్తన 3-4 వచనాల్లో ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనం ఇప్పుడు చెప్పుకున్నాం, ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇప్పటి వరకు ఆయా సందర్భాల్లో వినుంటారు. అవును, ఈయన విశ్రాంతి తీసుకోకూడదు కదా అనే మాట మాట్లాడేటట్లుగా ఎదుటోళ్ళు మాట్లాడినప్పుడు మీరు ఈ మాట మాట్లాడవచ్చు. అవును, ఈయనకి రెస్ట్ ఏంది, రెస్ట్ ఉండొద్దు కదా ఈయనకి అని మాట్లాడే పరిస్థితిని ఆ ఎదురు మనుషులు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో నుంచి మీరు వచ్చారు. ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచన చేస్తే కొంచెం అర్థం కాదు, కానీ అర్థం చేసుకున్న వాళ్ళకి ఇట్టే అర్థమవుతుంది, ఇట్టే అర్థమవుతుంది. నిజంగానే ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఎంత అధికారం చేతిలో ఉన్నా సరే, ఎంత అధికారం, అయ్యా నువ్వు మమ్మల్ని పరిపాలన చెయ్యి, మరి నువ్వు మా మీద అధికారి అయ్యి ఉండు, మా బాగోగులు చూసుకో అని అధికారం అప్పచెప్తే అధికారం తీసుకున్న ఆయన, ఈ నేను మీ పోటీ మనుషుణ్ణేగా, మనుషుణ్ణే కదా, మరి నాకు రెస్ట్ కావద్దా, కావద్దా రెస్ట్? నేను యంత్రం అయినా సరే కరెంటు ఉన్నంతసేపే నడుస్తుంది, లేదా బ్యాటరీలో ఆ పవర్ ఉన్నంతసేపే నడుస్తుంది. ఒకవేళ కరెంటు 24 గంటల నుంచి అన్ని రోజులు నడిపించినా అన్ని రోజుల తర్వాత ఒకానొక రోజు అది మూలన పడుతుంది. ఇక ఏది భూమి మీద కొనుక్కకుండా నిద్రపోకుండా మనల్ని పట్టించుకునే నాదుడాడి.
లేఖనం సెలవిస్తా ఉన్నది, ఇశ్రాయేలును కాపాడేటువంటి వాడు మనుషుడు కాదు, యంత్రం కాదు, ఆకాశమందున్నటువంటి దేవుడు అయ్యుండి మనం ఉన్న ఈ భూమిని, ఆకాశాన్ని, భూమి మీద ఉన్నటువంటి సముద్రాన్ని, దాంట్లో ఉన్నటువంటి సకల జలచరాలని పుట్టించిన దేవుడు ఈ భూమికి ఆకాశానికి హద్దులు నియమించిండు. మీరు ఇక్కడనే ఉండాలి, ఇక్కడనే మీరు ఉండాలని హద్దులు నియమించిండు. ఆ దేవుడు మన దేవుడు ఈ రోజున మనకు దేవుడు అయి ఉన్నాడు. మనకు దేవుడు అయి ఉండి ఏమంటా ఉన్నాడంటే, మీరు ఎవరి మధ్యలో ఉన్నారో వాళ్ళ వంటి మనుషుణ్ణి కాదు. లేఖనంలో అదే ఉన్నది. అలాగనే ఎవరి మధ్యలో మనం ఉన్నామో ఇప్పటి వరకు మనం చెప్పుకున్న విషయాలని కావాలంటే టెస్ట్ చేయాలని చూస్తే వాళ్ళే చెప్తారు. ఒక 10 రోజులు వాళ్ళ చేత ఇంత రెస్ట్ లేకుండా పని చేపిస్తే ఆ తట్టనో బుట్టనో తీసి ఇసిరి మొఖాన కొట్టి, నీలాగా నేను కూడా మనిషినేనయ్యా అని ఇంటికి పోతారు. కానీ దేవునిని ఆశ్రయించినటువంటి మనము, ఆయన రాజ్యముగా ఉన్నటువంటి మనము, దేవుని దూత చేత బోధించబడుచు ఉన్నటువంటి మరియ, ఏదో నాకు తెలియదు, ఏం జరగబోతుందో నాకు తెలియదు, నీవు అన్నట్లుగానే నాకు జరగని నాకు. ఎందుకంటే నేను నీ మరుగు చొచ్చా, నేను నీ శరణు చొచ్చా, నీవు నన్ను నెమ్మదిగా ఉంచాలి, నాకు అదే కావాలా. ఈ భూమి మీద నేను ఏ దిక్కు పోయినా ఎక్కడికి పోయి కూర్చున్నా ఇంత నెమ్మది అనేది లేదు, ఇంత నాకు విమోచన అనేది లేదు. పైపెచ్చు నేను నమ్ముకున్నటువంటి వారికే వాళ్ళకి తగినటువంటి పనులు, వాళ్ళకు ఉండేటువంటి భారాలు వాళ్ళకు ఉన్నాయి కదా. మరి ఎవరిని చూసుకున్నా సరే వాళ్ళకు ఉండేటువంటి భారాలు బాధ్యతలు వాళ్ళకు ఉన్నాయి. ఎవరిని చూసుకున్నా చివరికి దైవాంశ సంభూతులు అని చెప్పుకునేటువంటి వారికి కూడా. అందుకే మొదట్లో చెప్పుకున్నది, ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళల్లో అందరూ ఎక్సెప్ట్ అంటే ఈయనొక్కడు కాదు అని చెప్పనీకి లేదు. అందరూ కూడా ఎలాగున్నారంటే మనకి మనకి శ్రమ వచ్చినప్పుడు మన పక్షంగా నిలబడి మనల్ని ఆదుకునేటువంటి స్థితిలో ఎవ్వరు కూడా లేరు. చివరికి ఇందా చెప్పుకున్నాం కదా, దైవాంశ సంభూతులు అని, వాళ్ళు కూడా యేసు ప్రభు దూత మరియతోటి చెప్తా ఉన్నది. లూకా సువార్త మొదటి అధ్యాయము 33వ వచనం, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఓ అమ్మ, ఇట్రా, నీవు దేవుని రాజ్యముగా ఉన్నటువంటి దేవుని మనిషివే కదా, దేవుని మనిషివే కదా. నీకు దేవుడు ఒక మాట చెప్పాడు. ఏంటిదంటే, ఆయన రాజ్యము అంటే మీ జీవితాల్లో మీకు వచ్చే నెమ్మది అంతము లేనిదై ఉంటుంది. నెమ్మది ఉండటమే అంతంత మాత్రం, భూమి మీద సమాధానం కలిగి ఉండటమే అంతంత మాత్రం. ఈ నెమ్మది అంతము లేనిదై ఉంటుందంట. ఆమేన్. అంతము లేనిదై ఉంటుందంట. దూత ఇవన్నీ చెప్తా ఉంటే ఆమెకేమీ తెలియదు. అప్పటికే వాళ్ళ హృదయాల్లో ఉన్నదేంది, మాకు దేవుడు ఉన్నాడు, మాకు మంచి మేలు చేస్తాడు ఆయన, మేలుల్లో కూడా మంచిగా మేలు చేసే దేవుడు ఆయన, ఆయనయే మాకున్నప్పుడు మాకు ఇంకొకటి ఆలోచన లేదని వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు వాళ్ళ మధ్యలోనికి వచ్చి రాజ్యము చేయబోతా ఉన్నాడు, పరిపాలించబోతూ ఉన్నాడు అనేటువంటి విషయము ఆమెకి పూర్తి అవగాహన అనేది లేదు. అంతో ఇంతో తెలుసు, దేవుడు మాకున్నాడు, మాతో పాటే ఉంటాడని. కానీ ఇప్పుడు జరుగుతున్నట్లుగా ఆ రోజున ఆమెకి ఇంత అవగాహన అనేది లేదు. శిష్యులకే లేదు. శిష్యులకే ఆయన పునరుద్ధానము తర్వాత కొన్ని రోజులకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అర్థమవుతూ ఉంటుంది. ఒక క్రమం అనేది వాళ్ళ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని వస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. ఇవి జరగకముందే ఆమెకు వచ్చి దేవుని దూత చెప్తా ఉంటే ఏం అర్థం కాదు, ఏం అర్థం కాదు. అమ్మా చూడండి, మీ జీవితాల్లో నెమ్మది అనేది రాబోతూ ఉన్నది. ఎంత నెమ్మది అంటే ఆయన శరణు జొచ్చి ఆయన మరుగు జొచ్చినటువంటి వారు, అంటే ఆయనను ఆశ్రయముగా నిలుపుకొని, ప్రభువా నీవు మాకు అడ్డుగా ఉండు, అండగా ఉండు, మమ్మల్ని కాపాడు. నేను అన్నీ చూసా, అటు పోయినా ఇటు పోయా, ఇటు పోయా, ఇటు పోయా, నాలుగు దిక్కులు తిరిగి వచ్చా. కానీ ఎవ్వరు కూడా ఆయా సందర్భాలలో వాళ్ళ యొక్క బాధ్యతలు గుర్తొచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళు మేము మనుషులమని గుర్తొచ్చినప్పుడు మమ్మల్ని వదిలిపెట్టిపోతూ ఉన్నారు. నీ ఒక్కడవే దావీదు చెప్పినట్లు, అల్లా దావీదు చెప్పిండు కదా, ఆయన ప్రజలను ఆయన కాపాడటం కొరకు కునుకడు, నిద్రపోడు. నువ్వైతే సరైనటువంటి దేవుడు. ఎందుకంటే ఆదికాండంలో చూస్తే వాటికి హద్దులు పెట్టి ఇక్కడి నుంచి కదలొద్దు అని చెప్పినటువంటి దేవుడు అని చదువుకున్నా. ఇప్పుడు నా జీవితంలో నేను అనుభవిస్తూ ఉన్నా. అక్కడేమో అదంటాడు ఇదంటాడు, అంత అన్న మనుగాడు, అంత అన్న మనుగాడు. ఒకానొక సమయంలో నా తోటికి నాకు చేత కావట్లే, నాకు సామర్థ్యం లేదు, నా వల్ల కావట్లా, అంత రెస్ట్ తీసుకుంటా, అంత నాకు నెమ్మది కావాలని ఏదో ఒక సూరు కిందకు పోయి కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. మరి అన్నన్ను ఇన్నన్ను కదయ్యా, మరి నీ మాటలు ఎటుపోయినాయి అంటే అవన్నీ ఆ కాలంతో పాటు కలిసిపోతూనే ఉంటాయి, కాలంతో పాటు కలిసిపోతూనే ఉంటాయి. యేసు ప్రభు కాలాన్ని ఆయనతో పాటు తీసుకుపోతాడు, కాలంతో కలిసిపోడు, కాలాన్ని ఆయనతో పాటు తీసుకుపోతాడు. ఆ దేవుని యొద్దకు మనం ఈరోజు వచ్చాము. లేఖనము సెలవిస్తూ ఉన్నది. ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే 143వ కీర్తన 9వ వచనం, యెహోవా నేను నీ మరుగు చూచి ఉన్నాను, నీవే కాపాడు. వాడిని అడిగితే వాడు అన్ని చెప్పి ఇన్ని చెప్పి చివరికి వచ్చేళ్ళకి రెస్ట్ కావాలని, రెస్ట్ కావాలా, నా శ్రమలో నాకు తోడుగా ఉండరా నాయన అంటే నాకు రెస్ట్ కావాలా, నేను నీ బోటి మనుషుడినే కదా అని చెప్పి పోయి ఆ సూరు కింద కూర్చున్నాడు. నువ్వు నాకు తోడుగా ఉండు, ఎందుకంటే నీ మరుగు చూచా, అడ్డుగా అండగా ఉంటావని నీ మరుగు చూచా. ఆమేన్. మన దేవుడు కాపాడటానికి అండగా ఉండటానికి బలవంతుడు. ఆ బలవంతుని యొద్దకు మనం ఈరోజు ఆయన రాజ్యముగా ఏర్పాటై ఉంది. మనుషుల లాంటి మనుషుడు కాదు, పైనుండే దేవుడు. ఆ పైనుండే దేవునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ పరలోకపు తండ్రి, అమూల్యమైనటువంటి నీ రాజ్యపు వారసులముగా నీ చేత స్థాపించబడి ఉండగా ఈ బలహీనమైనటువంటి మనుషుల మధ్యలో తండ్రి, మనుషుల సహాయమును అర్థించక నీవు దేవుడవని, సమస్తమును ఏలువాడవని, నీ రాజ్యముగా ఉండి నీ మరుగుజొచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని వారికి తండ్రి ఉన్నటువంటి సమస్త బలహీనతల నుంచి, సమస్త అవసరాల నుంచి వారికి కావలసిన అవసరములను తీర్చుచు, వారికి తండ్రి కావలసిన బలమును అనుగ్రహించుచు, నీవు మాత్రమే కాపాడుటకు సమర్థుడవు. ఏ మాత్రము కూడా కునుకవు, నిద్రపోవు. లేఖనము చెప్తూ ఉన్నట్టు సత్యవంతుడు అయిన దేవుడవు. నీ శక్తి చేత మా జీవితాలను ఆశీర్వదించమని మీ పాదముల చెంత యేసునామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.